బీహార్ రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్న సందర్భంగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఒక కొత్త నిర్ణయం అయితే తీసుకుంది. ఆ కొత్త నిర్ణయం ఏంటంటే, ఇంతకుముందు ఈవీఎం బ్యాలెట్స్లో ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లో అభ్యర్థికి కేటాయించిన గుర్తు ఉంటుండే, అలాగే వాళ్ళ పేర్లు ఉంటుండే. ఇప్పటి నుంచి కొత్తగా అభ్యర్థికి సంబంధించిన కలర్ ఫోటో ఏదైతే ఉంటుందో ఈ కలర్ ఫోటోను ఈవీఎం బ్యాలెట్లో ముద్రించబోతున్నారు. ఈ కలర్ ఫోటోను కూడా త్రీ బై ఫోర్త్ అందరికీ క్లియర్గా కనిపించేటట్టుగా ముద్రిస్తారు. అదే కాకుండా ఈవీఎం బ్యాలెట్స్లో అభ్యర్థులకు కేటాయించిన సీరియల్ నెంబర్స్ ఏవైతే ఉంటాయో, అలాగే నోటా ఏదైతే ఉంటుందో వీటన్నిటిని కూడా ఒకే సైజులో ఉండేటట్టు థర్టీ ఫాంట్ సైజ్ తీసుకొని బోల్డ్ లెటర్స్లో క్లియర్గా అందరికీ కనిపించేటట్టుగా అయితే ముద్రించబోతున్నారు. ఇక్కడ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఈ నిర్ణయం ఎందుకు తీసుకుందంటే, ఎలక్షన్స్లో పారదర్శకత అనేది ఉండాలని చెప్పి ఈ నిర్ణయం తీసుకున్నట్టయితే తెలుస్తుంది. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో అయితే ప్రస్తుతానికి అసెంబ్లీ ఎన్నికలు అయితే అయిపోయినాయి. ఇక్కడ స్థానిక సంస్థల ఎన్నికలు అయితే మిగిలి ఉన్నాయి. ఈ స్థానిక సంస్థల ఎన్నికలేమో స్టేట్ ఎలక్షన్ కమిషన్ నిర్వహిస్తుంది. మరి స్టేట్ ఎలక్షన్ కమిషను ఇక్కడ దీనిని ఇంప్లిమెంట్ చేస్తుందా లేదా అనేది మనమైతే చూడాలి.